నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలంలోని శివపురం, లింగాపురం గ్రామాల మధ్య ఓ మోస్తరు వర్షాలు కురిస్తే పెద్ద వెదులూరు వాగు ప్రతి ఏటా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ వాగు ఉప్పొంగితే సుమారు పది గ్రామాల ప్రజలు మండల కేంద్రం కొత్తపల్లికి గాని లో లేదా పాటు ఆత్మకూరు పట్టణానికి చేరుకోవాలంటే రాకపోకలు ఆగిపోతాయి.
మండలంలోని ముసలిమడుగు, ఎర్రమఠం, పెద్ద గుమ్మడాపురం, చిన్న గుమ్మడాపురం, బట్టువారిపల్లె, సింగరాజుపల్లి, పాతమాడుగుల, కపిలేశ్వరం, జానాలగూడెం గ్రామాలకు చెందిన పద్దెనిమిది వేల మంది ప్రజలు కొన్ని రోజుల పాటు ఈ వాగు దాటలేని పరిస్థితి ఎదురవుతుంది. గత యాభై ఏళ్లుగా ఇదే దయనీయ పరిస్థితి. ప్రభుత్వాలు మారినా పట్టించుకునేవారే కరువైనారు. ఇప్పటికైనా అధికారంలో ఉన్న నాయకులు పట్టించుకుని ఈ పెద్ద వెదలేరు వాగుపై ఎత్తైన బ్రిడ్జ్ నిర్మించాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.